అందరికీ నమస్కారం అండి. నా పేరు కోన వెంకట సత్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మిత్రులు పప్పల రామ్ గారు జిల్లా పంచాయతీ కార్యదర్శులు గ్రేడ్ 5 సంఘానికి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. నా సహచరుడు జగపతి బాబు గారు జిల్లాలోని సంక్షేమ మరియు విద్యా సహాయకుల సంఘానికి ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. మా సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి అనుబంధంగా గడిచిన 4.5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు సారథ్యంలో, ఆయన నాయకత్వంలో మేము సచివాలయ ఉద్యోగులందరి యొక్క సమస్యల పట్ల గడిచిన 4 సంవత్సరాలుగా ఎన్నో వినతిపత్రాలు సమర్పించడం, వారి సమస్యల పట్ల సమస్యల పరిష్కారానికై కృషి చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే రాష్ట్రంలోని ఇంత పెద్ద ఎత్తున ఇంత చక్కనైనటువంటి ఫలితాలను సుమారుగా 164 స్థానాల్లో విజయదుందుబి మోగించినటువంటి కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వ సారథైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ అన్న గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరి తరపున, మా సంఘం తరపున ముఖ్యంగా శుభాభివందనాలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. రేపు రాబోయే గవర్నమెంట్ ఏదైతే ఉందో కొత్త ప్రభుత్వంలో తప్పకుండా ఉద్యోగులు తాము కోల్పోయినటువంటి ఆత్మాభిమానాన్ని తిరిగి పొందుతారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. గడిచిన 5 సంవత్సరాల క్రితం 2019లో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనే లక్ష్యంగా ఆనాటి ప్రభుత్వం తీసుకున్నటువంటి రిజల్యూషన్స్లో భాగంగా సచివాలయ వ్యవస్థని ఏర్పాటు చేయడం, తద్వారా గ్రామ స్థాయిలోని 12 మంది విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగుల్ని నియమించడం, వార్డులో సుమారు 7 ఉద్యోగుల్ని నియమించడం అందరికీ తెలిసిన విషయమే. అయితే సంవత్సరాలు గడిచిన కొద్దీ సమస్యల మీద తీసుకెళ్ళినప్పుడు ఆ ప్రభుత్వం ఆనాడు ఏదైతే ఒక మోటో పెట్టుకొని గ్రామ స్వరాజ్య స్థాపనే లక్ష్యంగా పనిచేయాలని అనుకుందో, అప్పుడున్నటువంటి అధికారులు చేసినటువంటి అత్యుత్సాహానికి మాకు ఈ రోజుకి ప్రమోషన్ ఛానల్ కానీ, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారము మాకు సర్వీస్ రూల్స్ నిబంధనలు కానీ ఎక్కడా కూడా నోచుకున్న సందర్భాలు, దాఖలాలు లేవు. మరి ఇంతటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా సచివాలయ ఉద్యోగులు ఎన్నో ప్రయాసలు కూర్చి ఎంతో పెద్ద కఠిన పరీక్షను ఎదుర్కొని సుమారు 20 లక్షల మందికి పోటీ పడుతూ ఈరోజు 1,40,000 మంది ఆ రోజు నియమితులైన విషయం, జిల్లా స్థాయిలో నియమితులైన విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే రానున్న భవిష్యత్ ఉంటుందని చెప్పి మేమందరం కూడా ఆ రోజు నమ్మడం జరిగింది. కాలక్రమేణా వ్యవస్థని మరింతగా దిగజారుస్తూ మేము తీసుకెళ్ళినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని సమస్యలు కనీసం మా సమస్యల్ని తీర్చకపోగా మమ్మల్ని సమాజంలో కించపరిచే విధంగా తీసుకెళ్లడం అధికారులు ఆనాడు చేసినటువంటి అత్యుత్సాహం కారణంగానే ఈరోజు ఇంత మంచి ఫలితాలు వచ్చాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. అయితే ఇలా రిప్రజెంటేషన్స్ ఎలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ మేము సుమారు 500 పైచిలుకు సర్వీసుల్ని గ్రామ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందించడం ద్వారా ప్రజా సేవలో నిమగ్నమై గడిచిన 5 సంవత్సరాలుగా మా కుటుంబాల్ని పణంగా పెట్టి, మా ప్రాణాలని పణంగా పెట్టి కరోనా సమయంలో ఎలాంటి విధులు నిర్వహించామో రాష్ట్రం, దేశం చెప్పుకునేలాగా ఈరోజు గ్రామ సచివాలయ వ్యవస్థ అంతా కూడా పనిచేసిన దాంట్లో ఎటువంటి డౌటు లేదు. అయితే మేము తీసుకెళ్ళినటువంటి ఫినాన్షియల్, నాన్ ఫినాన్షియల్ ఇష్యూస్లో ఆర్థికపరమైన, విధానపరమైన అంశాలని ఏ ఒక్క అంశాన్ని కూడా గడిచిన 5 సంవత్సరాల్లో చేసిన దాఖలాలు లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో సచివాలయ ఉద్యోగులకి డిఎస్సి ప్రాతిపదికన ఏర్పడినటువంటి సచివాలయ ఉద్యోగులకి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వలేదు. పే క్వాలిఫికేషన్ మాకు మేము చదువుకున్నటువంటి చదువులు పెద్దవి, మేము తీసుకున్నటువంటి జీతం చిన్నది. మాకు ఈ రోజుకి కూడా పనికి తగ్గ వేతనం సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఏదైతే ఉందో మాకు ఇచ్చినటువంటి జీతం చాలలేదు అని చెప్పి ఆనాటి అధికారులకి మొరపెట్టుకున్నా ఈరోజు ఎవరూ కూడా వినలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ రోజు ప్రొబేషన్ డిక్లరేషన్ కూడా 9 నెలలు లేటుగాను, సెకండ్ రిక్రూట్మెంట్ ద్వారా ఎవరైతే వచ్చున్నారో వాళ్ళకి 5 నెలలు లేటుగాను, ప్రతిదీ కూడా మాకు అంటే ఒక ద్వితీయ శ్రేణి క్యాడర్గా మా యొక్క సచివాలయ ఉద్యోగుల్ని తీర్చిదిద్దడం మాకు చాలా చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మా ఏది అయినా కానీ ఒక మ్యాటర్నిటీ లీవ్ కానివ్వండి, ఒక సరెండర్ లీవ్ కానివ్వండి, ఒక హాఫ్ పే లీవ్ కానివ్వండి, ఒక మెడికల్ లీవ్ కానివ్వండి, లీవ్స్ విషయానికి వచ్చేసరికి వాళ్ళకి మాకు రావాల్సినటువంటి మాకు హక్కుగా సంక్రమించినటువంటి లీవ్స్ని కూడా మేము వాడుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి గడిచిన 5 సంవత్సరాల్లో. మేము ప్రతి ఒక్క విషయంలో కూడా సిపిఎస్ ఏదైతే మేము ప్రొబేషన్ డిక్లరేషన్ కాగానే సిపిఎస్ ఏదైతే మాకు సంక్రమించి ఉందో ఆ సిపిఎస్లో కూడా మాకు అన్యాయం జరిగిన మాట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. మాకు ఇప్పటి వరకు ఏదైతే డిసెంబర్ 2023 వరకు మా యొక్క సిపిఎస్ ఖాతాకి రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది, మాకు కట్ అయింది పూర్తిగా మొన్న డిసెంబర్ 20, 2023 వరకు వేస్తున్నారు. రిమైనింగ్ కూడా ఇంకా సిపిఎస్ అమౌంట్ వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 14% ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ 14% మా తాలూకా కటింగ్ ఏదైతే 10% ఆఫ్ the basic ఉందో అది కూడా దానికి మ్యాచ్ చేస్తూ ఇవ్వాల్సిన ప్రభుత్వం 10% మాత్రమే ఇచ్చింది. ఇదంతా మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏదైతే మేము చాలాసార్లు అడుగున్నామో ఇప్పటికీ కూడా మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వలేదు. అదేవిధంగా 11వ పిఆర్సీ విషయానికి వచ్చేసరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా పిఆర్సీ వర్తించడం, తద్వారా అప్పటి వరకు ఉన్నటువంటి ఐఆర్ ఏదైతే ఉందో 27%ని 23%కి మార్చి ఫిట్మెంట్గా మాకు చాలా తక్కువ జీతం వచ్చేలాగా చేయడం అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ కూడా చాలా స్పష్టంగా గమనించారు. అదే 5 years continuous service చేసి ఉన్నాం మేము. ఖచ్చితంగా మా అందరికీ ఒక 5 సంవత్సరాల స్థాపించి 5 సంవత్సరాల్లోపు కనీసం ప్రమోషన్ ఛానళ్ళు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారము సర్వీస్ రూల్స్ చేయలేదంటే మా పట్ల ఎంత నిర్లక్ష్య ధోరణి ఉందో ఒకసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్తున్నాను. మరి ఆనాడు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ లోకేష్ అన్నగారు మా సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక గట్టి భరోసా ఇస్తూ సచివాలయ ఉద్యోగులకి ఖచ్చితంగా ఈ యొక్క వ్యవస్థని స్ట్రీమ్లైన్ చేస్తాము, మేము వచ్చిన తర్వాత మీరెవరూ కూడా అధైర్యపడొద్దని చెప్పి ఆనాడు ఇచ్చిన మాటని ఈరోజు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆలోచిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. రానున్న ప్రభుత్వం ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగులకి మంచి చేసే విధంగా, సచివాలయ వ్యవస్థని క్రమబద్ధీకరించే విధంగా, సచివాలయ వ్యవస్థని ప్రజల్లో చులకనగా కాకుండా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునేలాగా ఈ ప్రభుత్వం తప్పకుండా చేస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి, ఎటువంటి డౌటు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ సచివాలయ వ్యవస్థలో ప్రతి ఒక్క అంశం కూడా నిశితంగా పరిశీలించుకుంటూ పోతే మా సచివాలయ ఉద్యోగులకు రావాల్సినటువంటి 9 నెలల ఎరియర్స్, అక్కడ మాకు ప్రొబేషన్ 9 నెలలు అయిన కారణంగా ప్రతి ఒక చిన్న విషయం ఏమంటే ఒక సంవత్సరానికి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్ల కోసం స్పెషల్గా మా కోసం ఒక సర్క్యులర్ అడిగిన దాఖలాలు. జిల్లా స్థాయిలో ఒక సర్క్యులర్ ఇవ్వాలి, రాష్ట్ర స్థాయిలో ఒక సర్క్యులర్ ఇవ్వాలి, ఆర్థిక శాఖ ఒక సర్క్యులర్ ఇవ్వాలి, ఇలాగ సర్క్యులర్లు అంటూ అని చెబుతూ మాకు ఇబ్బంది పెట్టడం, మా మహిళా ఉద్యోగులు ఎక్కడైతే వాళ్ళకు రావాల్సినటువంటి మ్యాటర్నిటీ లీవ్లు అయితేనేమి, సరెండర్ లీవ్లు అయితేనేమి, మెడికల్ లీవ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా వాడుకోవడంలో అప్పుడున్నటువంటి ఉన్నతాధికారులు మమ్మల్ని ద్వితీయ శ్రేణి ఉద్యోగులుగా ఇలా మార్చడం అనేది మాకు అందరికీ ఎంతో వేధించింది. కావున రాబోయే ప్రభుత్వం ఉద్యోగుల ఆకాంక్షలను తప్పకుండా నెరవేరుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా ఉద్యోగుల ప్రభుత్వం అని మా ఉద్యోగులందరం కూడా నమ్మాం కనుక ఈ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం ఐఆర్ ఇవ్వాలని మా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున మేము అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మాకు ప్రభుత్వం ఖచ్చితంగా ఐఆర్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి, మాకు హోదాకు తగ్గట్టు, మా క్వాలిఫికేషన్ తగ్గట్టు తగిన పేని ఇప్పించే విధంగా 2 నోషనల్ ఇంక్రిమెంట్లు తక్షణమే మాకు ఇంప్లిమెంట్ చేస్తారని ఈ కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఈ రాష్ట్రంలోని ప్రజలకు, అటు ఉద్యోగులకు మళ్ళీ దేశంలో రాష్ట్రం తలెత్తుకునేలాగా ఈ ప్రభుత్వం పాలన కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.